ఇండియాలోనే నెంబర్ వన్ బీచ్ ఎక్కడుందో తెలుసా? ఈ బీచ్ అందాన్ని లైవ్లో చూస్తే మాల్దీవ్స్కి పోయిన ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ కాలు పెట్టిన ప్రతి ఒక్కరికి వావ్, this is heaven అనిపిస్తుంది. అదే హ్యావ్లాక్లోని radhanagar beach. ఇక్కడ స్పెండ్ చేసిన ఒక గంట మీ జీవితం అంతా మర్చిపోలేరు. అలాంటి అనుభూతిని ఈ బీచ్ మీకు కలిగిస్తుంది. అక్కడ ఉన్న లోకల్ టేస్టీ సీ ఫుడ్, ఇంకా మెస్మరైజింగ్ సన్సెట్, ఈవినింగ్ టైంలో ఆ పెద్ద పెద్ద చెట్ల కింద కూర్చొని రిలాక్స్ అయిన ఫీలింగ్, ఇలాంటి అందమైన ట్రావెల్ స్పాట్ మీ బకెట్ లిస్ట్లో కూడా ఉండాల్సింది. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఆ మ్యాజిక్ ఫీలింగ్ తెలుస్తుంది.
నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Telugu Passenger సాయి. లాస్ట్ వీడియోలో మీరు చూసుకున్నట్టయితే నేను ఎలిఫెంటా బీచ్కి వెళ్ళేసి ఆ వాటర్ యాక్టివిటీ చేసుకొని తిరిగి రూమ్కి వచ్చేసాను. ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ అయిపోతే ఇక్కడ మనకు హ్యావ్లాక్లో మెయిన్ బీచ్ వచ్చేసి the wonderful beach for sunset వచ్చేసి radhanagar beach. ఈ రాధానగర్ బీచ్ ఏషియాలోనే క్లీనెస్ట్ బీచ్ అట. ఇప్పుడు ఆ రాధానగర్ బీచ్కి వెళ్ళిపోతున్నాను. ఎలాగ మనం స్కూటీ రెంటల్ తీసుకున్నాం కదా, ఈ స్కూటీ పైన ఎక్కడికి వెళ్ళొచ్చు. లాస్ట్ వీడియోస్ లో చూసుంటారు, చిడియా టాప్ వెళ్తుంటే ఘాట్ సెక్షన్ వచ్చింది కదా, సేమ్ ఆ విధంగానే ఉంది. సో ఈ ఘాట్ సెక్షన్ లో మొత్తం ఘాట్ సెక్షనే ఉంది. టర్నింగ్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ లోకల్స్ అండమాన్ క్యాబ్స్ వాళ్ళు ఉంటారు కదా, చాలా స్పీడ్ గా వస్తున్నారు. నట్స్ ఉంటాయి కదా, వాటిని ఏమంటారు ఇంగ్లీష్ లో, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మన పోకలు ఉంటాయి కదా, పాన్లో వేస్తారు, తాంబూలం పెడతారు, అవే ఇవి వక్కలు అంటారు కదా, అవే చెట్లు ఉన్నాయి మొత్తం. ఎలిఫెంటా బీచ్ వెళ్ళాలంటే ఇక్కడ నుంచే దూరి, ఇక్కడ చూడండి, అక్కడ మీరు బోర్డు చూశారు కదా, అక్కడ నుంచే ఎలిఫెంటా బీచ్ కి నడుచుకుంటూ వెళ్ళొచ్చు జంగల్ నుంచి. ఇక్కడ చూడండి చెట్లు ఎలా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి. మొత్తానికి మనం radhanagar beach దగ్గర చేరుకున్నాం. ఇక్కడ టూ వీలర్ పార్క్ చేసి ముందడికి వెళ్ళాలంట. ఆ, మనం మన స్కూటీకి ఒక పార్కింగ్ స్లాట్ వెతుకులాడాలి. ఎక్కడ పెట్టేద్దాం, ఎక్కడ పెట్టేద్దాం లాస్ట్ కి. సో మనం ఇక్కడ లాస్ట్ లో పెట్టడానికి ట్రై చేద్దాం. నో వే, అక్కడ పెట్టేద్దాం. ఎక్కడ పెట్టేద్దాం, స్పేస్ దొరకట్లేదు.
మనం వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ఫైవ్ థర్టీ అవ్వడానికి ఉంది. లైట్ డ్రాస్టిక్గా పడిపోతుంది. వెళ్ళి చూడాలి ఏ ఎంతవరకు మనం సన్సెట్ను క్యాప్చర్ చేయగలుగుతాం అనేది. క్రౌడ్ మాత్రం చాలా ఉన్నారు, అందరు సన్సెట్ ఎంజాయ్ చేసి వస్తున్నట్టున్నారు. మనం కొంచెం ఇంకొంచెం ముందు వస్తే బాగుంటుంది అనుకుంటా. లైట్ చాలా తగ్గిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు.
फोटो चाहिए सर?
ఎక్ బార్ దిఖా దో ఫోటో,
ये सनसेट का photo है sir. One thousand five hundred start होते हैं, twenty five plus raw photo रहेगा, प्राइस रहेगा।
ఎక్ బార్ దిఖా దో ఇస్మే ఖాళీ ఫోటో ఫోటో దిగా సన్సెట్ కా సన్సెట్ కా దిగా.
सिर्फ सनसेट का।
ఓ ఓ ఎంత బాగా తీస్తున్నారు
This the forest, अंदर में फॉरेस्ट लोकेशन है।
చూడండి, ఎంత అద్భుతంగా తీస్తున్నారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ ఫోటోలు తీసుకోవచ్చు. సన్సెట్ నుండి ఇంకా బీచ్లో ఇంకా ఫారెస్ట్లో ఫోటోగ్రఫీ చేస్తున్నారు వాళ్ళు. ఫొటోస్ మాత్రం అద్భుతంగా వస్తున్నాయి, క్రేజీ ఉన్నాయి. అంటే మీరు ఇప్పుడు మీరే కపుల్ కానీ మీరే వస్తే ఒక ఫోటో దించేసి పెట్టుకుంటే అంత అద్భుతంగా ఉంది. మీరు వాల్ పేపర్ పెట్టేయచ్చు, మీ పీసీలో కానీ ఫోన్లో వాల్ పేపర్గా పెట్టేసుకోవచ్చు. సూపర్గా ఉంది. మనం బహుశా ఎలా అయినా వ్లాగింగ్ చేస్తూ ఉంటాం కదా, సో మనకు అది అవసరం లేదు, మనకు వ్లాగే మెమొరీ లాగా ఉంటుందని చెప్పేసి నేనేం అది ట్రై చేయలేదు. మీరు ఒకసారి ఈ బీచ్ చూసేసుకోవచ్చు. మీరు ఒకసారి మీరు ఇక్కడ చూసినట్టయితే బీచ్ ఎంత అద్భుతంగా ఉందో. ఏషియాలోనే ఇది క్లీనెస్ట్ బీచ్ అని చెప్పి పరిగణిస్తున్నారు. బట్ లేట్ అయిపోయాం మనం, సన్సెట్ మిస్ అయిపోయాం అనుకుంటా. మొత్తం క్రౌడ్ ఫుల్ నిండిపోయారు. స్విమ్మింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకే, ఫైవ్ ఫైవ్ థర్టీ వరకే అలౌ చేస్తారంట. ఆ తర్వాత స్విమ్మింగ్ అలౌ చేయరట. బట్ ఇంకా ఫైవ్ థర్టీ అవుతుంది, జనాలు బీచ్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కానీ అన్ఫార్చునేట్లీ సన్సెట్ మిస్ అయిపోయాం. మీరు వీడియోలో చూసుకోవచ్చు, ఇక్కడ లైట్గా మనకి ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది. ఇంకొంచెం ముందైతే పిచ్చెక్కిపోయే వ్యూస్ వచ్చాయి అనుకుంటా. మీరు ఈ బీచ్తో పాటుగా ఇక్కడ పెద్ద చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల పేరేంటో తెలుసా? కింద కామెంట్ చేయండి. చెట్లు మాత్రం చూడడానికి ఓ వంద ఫీట్ల పైన ఉన్నాయి, కానీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మీరు ఇలా చూసుకోవచ్చు. వెనక బీచ్ వ్యూ ఉంది, కింద ఆ చెట్ల కింద షార్క్స్ లాగా హట్స్ వేశారు. ఇక్కడ ఒక ఫోటో తీసుకుంటే భలే వస్తుంది. భలే ఉన్నాయి అసలు. ఇంత పెద్ద చెట్లు నేను లైఫ్లో ఫస్ట్ టైం చూడడం. ఈ చెట్టు పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఏంటో. అందుకే మనం ఇట్లా ఫారెస్ట్లో తిరిగినప్పుడు, ఫారెస్ట్ లాగ్ చేసినప్పుడు చెట్ల గురించి బాగా పొగడాలి. మనకి చెట్లు అనేది ఎన్విరాన్మెంట్కి ఎంత ఇంపార్టెంటో, వృక్ష రక్షిత రక్షిత అంటారు కదా, మనం చెట్లను కాపాడితే అవి మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఇంకా చూడండి ఆ చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో, సూపర్ ఉంది ఇక్కడ మాత్రం. మీరు మీరు మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇక్కడ మైక్లో అనౌన్స్ చేస్తున్నారు, ఇక్కడ స్విమ్మింగ్ చేసే టైం అయిపోయిందట, బయటికి వెళ్ళమని చెప్పేసి. ఫైవ్ థర్టీ కల్లా మొత్తం ఇక్కడ స్విమ్మింగ్ క్లోజ్ అయిపోతుంది. Beach nine nine o'clock beach nine o'clock వరకు ఉంటుంది. యాక్చువల్గా సన్సెట్ అయిపోయింది, కాకపోతే మళ్ళీ కొంచెం క్లౌడ్స్ అడ్డం ఉండడంతో క్లౌడ్స్ వెళ్ళిపోయాయి. క్లౌడ్స్ వెళ్ళిపోయాక ఈ విధంగా వ్యూ వచ్చింది. అసలు మనం దీన్ని వర్ణించలేం, మీరు డైరెక్ట్ కళ్ళతో చూస్తేనే మీకు ఆ అనుభూతి చెందుతారు. కెమెరా ఎంతవరకు జస్టిఫై చేస్తుందో అనేది చూడాలి. ఒకటేసారిగా మొత్తం నిశ్శబ్దంగా అయిపోయింది. ఆ అలలు కూడా చిన్నగా వస్తున్నాయి, చాలా హెవీ టైట్స్ కాదు ఇవి, హెవీ అలలు కూడా హెవీగా రావట్లేదు. అందుకే ఇది మనం అందుకే ఇది మార్నింగ్ బాత్ చేయడానికి చాలా అనుకూ అనుకూలంగా ఉంటుంది. ఎర్లీ లోకల్స్ అందరు మార్నింగ్ బాత్కి వస్తారు, టూరిస్ట్ అందరు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారంట. అందుకు ఇది చాలా ఫేమస్ బీచ్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడ ఈ లీడింగ్ లైన్స్ అంటారు కదా ఫోటోగ్రఫీలో, ఆ స్కై ఎలా ఉంది, మధ్యలో ఆరెంజ్ కలర్, మళ్ళీ ప్లస్ ఇక్కడ కింద వాటర్. ఇది చూసుకుంటే ఇక్కడ అందరూ కపుల్స్ వీడియోగ్రఫీ చేస్తున్నారు, చాలా రీల్స్ చేస్తున్నారు. సూపర్గా ఉంది చూడడానికి మాత్రం. నేను ఇది radhanagar beach అంటే అన్ని బీచ్లాగే నార్మల్గానే ఉంటుంది అని అనుకున్నాను, కానీ కాదు, చాలా అద్భుతంగా ఉంది బీచ్. నేను మాటల్లో వర్ణించలేను, ఎందుకంటే మీరే చూసారు కదా ఎంత స్పెక్టాక్యులర్ ఎంత స్పెక్టాక్యులర్ వ్యూస్ ఉన్నాయో. అక్కడ సన్సెట్ అయిపోయింది అని బాధపడుతున్నాను, బట్ సడన్గా అక్కడ చూసుకున్నట్టయితే సడన్గా క్లౌడ్స్ ఉన్నాయి కొన్ని. ఆ క్లౌడ్స్ కిందికి వెళ్ళిపోవడంతో మళ్ళీ కొంత వెలుతురు వచ్చింది. ఆ వెలుతురులో కింద ఆరెంజ్ కలర్, బేబీ ఆరెంజ్ అంటారు కదా, ఆ ఆరెంజ్ కలర్లో స్కై నుంచి వెలుతురు వచ్చింది. అది నీళ్ళలో పడి ఒక డ్రాస్టిక్ సినిమాటోగ్రఫీలో మనం కలర్ గ్రేడింగ్ లాగా వాటర్ అంతా కలర్ గ్రేడింగ్ చేసేసింది. చాలా అద్భుతంగా ఉంది అసలు. నేను నేనైతే ఈ లొకేషన్ ఇంప్రెస్. ఒకవేళ మీరు ఎవరైనా ప్లాన్ చేసుకుంటే రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్త్ విజిటింగ్. ఈ ఈ బీచ్కి ఎటువంటి ఛార్జ్ లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరు వచ్చేయచ్చు. బీచ్లో సన్సెట్ అయిపోయాక చీకటి పడ్డాక మనం ఇంతకుముందు చూసుకున్న చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల మధ్యలో క్రేజీగా లైటింగ్ అరేంజ్మెంట్ చేశారు. మీరు చూడొచ్చు ఆ లైట్ సెటప్ ఎలా ఉందో. ఈ లైట్స్లో ఆ పెద్ద చెట్లు చాలా వైబ్రెంట్గా కనిపిస్తున్నాయి చూడడానికి. ఆ లైట్స్ కూడా వీళ్ళు చెట్టుకు పైకి ఫోకస్ చేసి ఏం పెట్టలేదు. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లైట్ని చెట్టు కింద చెట్టు కిందికి పడేలాగా డైరెక్షన్లో పెట్టారు. ఆ ఒక్కొక్క చెట్టు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మీరు చూసుకున్నట్టయితే ఒకసారి దింపుతా చూడండి. వా, ఈ చీకట్లో ఈ చెట్ల మధ్యలో లైటింగ్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. మొత్తం పైన చూసుకున్నట్టయితే ఒకటి ఒక చెట్టు ఒక చెట్టుకు ఆనుకొని మొత్తం ఒక గొడుగులాగా ఏర్పడింది. వర్షం పడ్డా కూడా కిందికి పడని విధంగా అంత గుబురుగా ఉంది.
ఈ చెట్ల పేరు మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అనుకున్నాను బీచ్ అంటే చీకటి పడ్డానికి ఏముంటుంది, ఫైవ్ ఓ క్లాక్కి బీచ్ క్లోజ్ చేస్తారు, అంటే స్విమ్మింగ్ అలానే స్విమ్మింగ్ అది ఇది క్లోజ్ చేస్తారు, ఫైవ్ ఓ క్లాక్ అయిపోతుంది. కానీ బీచ్ నైన్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉంటుంది అంటే నేనేమో అనుకున్నాను. ఈ చెట్ల మధ్యలో ఈ లైటింగ్తోని చాలా అందంగా అలంకరించి పెట్టారు. నాకు ఇది వర్త్ విజిటింగ్ అనిపిస్తుంది ఈ ప్లేస్కి. ఇంకొంచెం ముందు వచ్చి ఉంటే, నేను మరీ మరీ చెప్తున్నాను వీడియోలో, ఇంకొంచెం ముందు వచ్చి ఉన్నట్టయితే ఆ వండర్ఫుల్ సన్సెట్ని చూసుండేవాడిని. అన్ఫార్చునేట్లీ మిస్ అయిపోయాను. ఈ చెట్లలో తిరుగుతూ వెళ్తుంటే ఒక అద్భుతమైన లొకేషన్ కనిపిస్తుంది. చిన్న గుడిసెలాగా అరేంజ్ చేశారు చెట్ల మధ్యలో, లైటింగ్స్ సూపర్ ఉంది అసలు, మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. వన్ టూ త్రీ ఇది చూడండి ఎలా ఉందో, రెండు చెట్ల మధ్యలో లైటింగ్, చిన్న హట్ సెట్ ఉంది సీటింగ్కి, అసలు సూపర్ ఉంది అసలు. వావ్. మన బీచ్ నుంచి బయటకు వచ్చాక రోడ్ మొత్తం స్ట్రీట్ షాపింగ్తో నిండిపోయి ఉంది. ఆ లేడీస్కి కావాల్సిన బీచ్ వేర్ కానీ, సువీనియర్స్, స్ట్రీట్ ఫుడ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. మీరు ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కావాలంటే కూడా ట్రై చేయొచ్చు. Maya restaurant special sea food అంట. ఇక్కడ నాకు తెలిసి ఇవి ఇక్కడ బీచ్లో పట్టిన ఫ్రెష్ ఫిషెస్ అనుకుంటా. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, లాబ్స్టర్ ఉంది. ఇవి ఏం ఫిష్ మీకు తెలిస్తే కొంచెం కింద కామెంట్స్ తెలియజేయండి. ఇక్కడ మీరు పిల్లాన్ని చూసుకోవచ్చు, ఫ్యాసినేటెడ్గా ఉన్నాడు ఫిష్ల పైన. చూడు
हा, पाण्यामधून. हा, हात नाही, हात तुम्हाला तो पण पाण्यामध्येच असतो.
అది చూడు, ఫుల్ క్యూరియస్ ఉన్నాడు, మొత్తం ఫ్యాసినేటెడ్ అబౌట్ ఫిషెస్ లాగా మొత్తం క్యూరియస్గా ఉన్నాడు. అన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు వాళ్ళ తాతయ్యను, అట్లనే తినేస్తాడంట.
चला ये.
అవును, నేను చెప్పడం మర్చిపోయినా, havelock నుంచి అరౌండ్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. నేనున్న హోటల్ దగ్గర నుంచి ఎయిట్ కిలోమీటర్స్ వచ్చింది. హ్యావ్లాక్లో సాల్ట్ అండ్ పెప్పర్ రెస్టారెంట్కి వచ్చాను.
ప్రస్తుతానికి నేనైతే ఒక ఫిష్ ఫ్రై ఆర్డర్ చేశాను, వన్ సిక్స్టీ రూపీస్ ఉంది. ఇంకా దాంతో పాటుగా రైస్ రైస్లో వచ్చేసి ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పాను. కొంచెం మనకి మీడియం స్పైసీ, మన స్పైస్ లెవెల్కి మ్యాచ్ అయ్యేలా చేయమని చెప్పాను. ఇది అండమాన్లో ఫేమస్ అయిన ఫిష్ ఫ్రై అంట. ఫిష్ ఫిష్ ఫ్రై ఏదో చెప్పింది, అంత గుర్తులేదు. ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉందో అనేది.
వావ్, బాగుంది అబ్బా, నైస్, నిజంగా బాగుంది. కొంచెం రెస్టారెంట్ వైబ్ చూసి కొంచెం బెంగాలీ లాగా ఉంది. ఇందులో తెలుస్తుంది మస్టర్డ్ ఆయిల్ వాడారు, అదే మన ఆవాల నూనె ఉంటాయి కదా, ఆవ పిండి లాంటిది ఇందులో వాడారు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఫిష్ టేస్ట్ కూడా ఫ్రెష్గా ఉంది. ఇది మనకి వన్ సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేశారు. వన్ సిక్స్టీ రూపీస్కి రెండు పీసెస్ వచ్చాయి. ఇంకా మీకు తెలుసుగా ఐలాండ్లో ఎలా ఉంటుంది. కానీ వన్ సిక్స్టీ రూపీస్ పైన కూడా వర్త్ ఇది, ట్రై చేయొచ్చు, చాలా బాగుంది. ఈ ఫిష్ పేరు ఏందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సింగిల్ బోన్ ఉంది ఇందులో ఓన్లీ, పెద్ద ఇబ్బంది పడనవసరం లేదు తినడానికి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఫిష్ కూడా ఫ్రెష్గా ఉంది, ఎలాంటి ఐస్లో పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టిన ఫిష్ కాదు. మనం ఆర్డర్ చేసిన రెండో డిష్ చికెన్ ఫ్రైడ్ రైస్ వచ్చింది. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. మీడియం స్పైసీ చేయమని చెప్పాను, అట్లానే చేశారు. మీడియం స్పైసీ ఉంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. వావ్, నేను ట్రై చేసిన రెండు డిష్లు on the scale of ten రెండింటికి ఎయిట్ ఇస్తాను నేను. ఖచ్చితంగా మీరు ట్రై చేయొచ్చు. హ్యా ఒకవేళ మీరు హై హ్యావ్లాక్లో వస్తే ఫుడ్ ఎక్కడ తినాలనుకుంటే ఈ ప్లేస్ నేను డెఫినెట్గా సజెస్ట్ చేస్తాను. నేను తిన్న డిష్ వచ్చేసి ఒకటి ఫిష్ ఫ్రై, ఇంకోటి వచ్చేసి fried rice, chicken fried rice. ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు డిసప్పాయింట్ కారు. బిల్లు ఫోర్ సిక్స్టీ అయింది. నాకు తెలిసి ఒక fish fry, fried rice, water bottle worth అని చెప్పుకోవచ్చు. ఎలా ఉంది ఈ వీడియో? ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.